Hi friends, welcome to our channel. ఈరోజు మనం చిన్నప్పుడు చదివిన ఒక అద్భుతమైన కథను మళ్ళీ గుర్తు చేసుకుందాం. ఈ కథతో మన చిన్ననాటి జ్ఞాపకాలు తిరిగి వస్తాయి. అందుకే వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఒకరోజు ఒక మేక మంద నుండి తప్పిపోయింది. ఇంటిదారి కోసం వెతుకుతూ అడవి లోపలికి వెళ్ళిపోయింది. చీకటి పడింది. కాని ఇంటికి వెళ్లే మార్గం కనిపించలేదు. ఏం చెయ్యాలో పాలుపోక అటూ ఇటూ తిరుగుతున్న దానికి ఒక రాతి గుహ కనిపించింది. ఆ గుహ లోపలికి వెళ్ళి పడుకుంది. కొంత సమయం గడిచాక సింహం అక్కడికి వచ్చింది. ఆ గుహ సింహానిదే. లోపలికి వెళ్ళబోయిన సింహానికి ఆ చీకట్లో మిలమిలా మెరుస్తున్న మేకకళ్ళు కనిపించాయి. దాంతో భయపడింది సింహం. లోపలికి వెళ్లకుండా ఆ రాత్రంతా బయటే కూర్చుంది. సింహం జాడ పసికట్టిన మేకపోతు కూడా భయంతో గడగడా వణికిపోయింది. ఇది సింహం గుహ, తెలియక వచ్చి చిక్కుకుపోయాను. దాని కంట్లో పడితే ఇంకేమైనా ఉందా? గుటుక్కున మింగేయడు. ఎలా ఆపద నుండి గట్టెక్కేది అనుకుని ఉన్న చోటనే కూలబడిపోయింది. తెల్లవారింది. మేకపోతు దడదడలాడే గుండెను చిక్కబట్టుకుంది. బయటికి వచ్చింది. ఏయ్, ఎవరు నువ్వు? సింహాన్ని గద్దించి మేకపోతు అంది. అయ్యా, నేను ఈ అడివికి రాజుని. తమరెవరు? అంది సింహం. నా గురించి నీవు వినలేదా? ఇప్పటివరకు నేను తొంభై తొమ్మిది సింహాలను చంపి తిన్నాను. నూరు సింహాలను చంపితే కాని నా గెడ్డం తీయనని వ్రతం. నీకోసమే ఎదురుచూస్తూ నీ గుహలోనే మాటువేశాను. నిన్ను చంపితే నా వ్రతం పూర్తవుతుంది అని మేకపోతు గంభీరంగా అంది. అంతేకాదు, రెండు కాళ్లు పైకెత్తి సింహం మీదకు దూకడానికి సిద్ధమైంది. మేకపోతు మాటలు నమ్మిన సింహం భయపడి అక్కడి నుండి పారిపోయింది. ఈ విధంగా ఉపాయంతో అపాయాన్ని తప్పించుకుంది మేకపోతు. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ లైక్, షేర్, కామెంట్స్ చాలా ముఖ్యమైనవి.